మా తమ్ముడు నా ఇమ్మీడియట్లీ నెక్స్ట్ మీ అడ్డతీగల దగ్గర బ్రిడ్జ్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు అనమాట. My father was a contractor originally, highways contract, very big ace contractor in 2 districts, east west గోదావరిలో మా నాన్నగారి పేరు తెలియని వాళ్ళు లేరు.
ఓకే.
హైవేస్లో పెద్ద పెద్ద 150 ఎకరాల వ్యవసాయం ప్లస్ పెద్ద కాంట్రాక్టర్. ఆ తమ్ముడు కాంట్రాక్ట్ తీసుకుని, అన్నయ్య నువ్వు వచ్చి నాకు ఈ బ్రిడ్జి హెల్ప్ చెయ్యి, నేను పడలేను, నువ్వన్నీ తెలుసు నీకు అన్నీని, ఏదైనా సరే నువ్వు చేయగలవు, ఒక్క 6 మంత్స్లో అయిపోద్ది, అయిపోతే 60,000 60,000 75,000 ప్రాఫిట్ వస్తుందని ఎస్టిమేట్ చేస్తున్నారు అందరూ, అది నీకే ఇచ్చేస్తా, నువ్వు సొంతంగా సినిమా తీసుకుందు కానీ why should you work with anybody else అని నన్ను టెంప్ట్ చేశాడు అనమాట. 25,000 ఉంటే we can do a picture ఆ రోజుల్లో. ప్రత్యేగాత్మే నన్ను అడిగాడు ఆయన, you bring 25,000 I do you picture,
Okay.
మిమ్మల్ని పెట్టి తీస్తా కావాలితే అన్నట్టు.
ఓకే.
నాకు చాలా ఎంత అన్ని ఇంటర్వ్యూ అన్ని స్క్రీన్ మీద రావాలని ఉండేది కాదు, ఉండేది కానీ ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది నాకు. ఏంటంటే my voice was ladies voice.